ఒక వడ్డీ వ్యాపారి కూడా, ఆయన కూడా బ్రతుకు మీద ఒక విసుగు పుట్టింది, బ్రతుకు మీద ఒక వేదన పుట్టింది. ఎందుకు నేను అందరూ నా డబ్బులు చూసి నమస్కారం చేస్తారు తప్ప నా జీవితంలో ఏ మేలు లేదని అందరికీ తెలుసు, నాకు తెలుసు. ఎందుకు డబ్బు ఉంది కానీ శాంతి సమాధానం లేదని మనసులో ఆవేదన పొందుతున్నాడు. అయితే అతని చెవిన ఒక శుభవార్త, అదేంటంటే యేసు నాథుడు తనున్న ప్రాంతానికి రాబోతున్నాడు అనే వార్త. హల్లెలూయా. ఒకటే ఆయన జీవితాన్ని అతను బ్రతుకుని మార్చింది. యేసుని చూడాలి, యేసుని చూడాలి, యేసయ్య కార్యాలు చూడాలి, నూతనమైన విధానంలో చూడాలి. ఎప్పుడు చూసినట్లుగా కాదు, ఎప్పుడు వినినట్లుగా కాదు, ఎప్పుడు ప్రార్థన చేసినట్లుగా కాదు. ఈ రోజు నా బ్రతుకులో గొప్ప మార్పుని నేను చూడాలి, నా ప్రభువు చూడాలి. గొప్ప ప్రార్థనతో నేను నా దేవుని నా జీవితాన్ని నేను నా దేవునికి అంకితం చేసుకోవాలి. నా దైవ ప్రత్యక్షత నేను పొందుకొని ఇక్కడ నుంచి నేను ఆయన మహిమ మేఘంతో వెళ్ళాలి అనేటువంటి ఒక తీర్మానం నువ్వు కలిగి ఉంటే ఈ బ్రతుకులో ఒక గొప్ప మార్పును చూడబోతున్నా దేవుని.